మీరు చూసి తీసుకోవచ్చు. మీకు ఏదన్నా లోను శాంక్షన్ కావాలనుకుంటే ప్రీ అప్రూవ్డ్ బ్యాంక్స్ మనకి రెడీగా లోన్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాయండి. అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, బడ్జెట్ మామ గ్రూప్కి స్వాగతం. ఇప్పుడు నేను మీకు చూపించబోయే ప్రాపర్టీ అండి డిటిసిపి అప్రూవ్డ్ లేఅవుట్లోని ఇండివిజువల్ హౌసెస్ అండి. ఈ హౌసెస్ ఏ విధంగా కన్స్ట్రక్షన్ చేశారు ఏంటనేది నేను మీకు క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు రోడ్స్ చూసుకున్నట్టయితే కనుక ముప్పై మూడు అడుగుల బ్లాక్ టాప్ రోడ్స్తో మనకి ఇంటి ముందు భాగంలో ఉండడం జరిగిందనమాట. ఇప్పుడు మీరు చూసే ఇల్లు తూర్పు భాగానికి అంటే తూర్పు ముఖంగా కట్టినటువంటి హౌస్ అండి. ఓకే, సో మనకి ఈ గేట్లు కనుక ఈ విధంగా తీసేస్తే కనుక కార్లు డైరెక్ట్గా కారు అంటే ఇన్నోవా కూడా చక్కగా పట్టేస్తుందండి, చాలా స్పేస్ ఉంది. ఓకేనండి, మీరు లోపలికి ఒకసారి పైకి వచ్చినట్టయితే కింద ఇక్కడ చూసుకున్నట్టయితే యాంటీ స్కిడ్ టైల్స్ అనేది కింద ఇవ్వడం జరిగింది అనమాట. ఓకేనండి, సో అదేవిధంగా మీకు ఇక్కడ ఈశాన్య భాగంలో ట్యాప్స్ కనెక్షన్స్ ఇచ్చారు. సుమారుగా అరవై వేల లీటర్లు కలిగినటువంటి ట్యాంకుతో మనకి ట్యాప్ కనెక్షన్స్ అనేది హౌస్కు ఉండడం జరిగింది. ఓకేనండి, సో ఇక్కడ చూసుకున్నట్టయితే అదేవిధంగా మరి ఆగ్నేయం మూల చూసుకున్నట్టయితే స్టెప్స్ అంటే ప్లాట్కి, ఓకేనండి, స్టెప్స్ ఉన్నాయి. స్టెప్స్ నుంచి మనం పైకి వెళ్ళొచ్చండి. ఇంకా లిటిల్ బిట్ ఏమో చిన్న వర్క్ అయితే కంప్లీట్ అవ్వాల్సింది అవ్వాల్సిన పని అయితే ఉందన్నమాట. ఓకేనండి, స్టెప్స్కి టైల్స్ ఇవ్వడం జరిగిందనమాట. అదేనండి, అదేవిధంగా ఇక్కడ కూడా చూసుకున్నట్టయితే వాష్ ఏరియా సంబంధించి మీరు ఇక్కడ ఫిక్స్ చేసుకోవచ్చు. సో అదేవిధంగా ఎంట్రన్స్, హౌస్ ఎంట్రన్స్ చూసుకున్నట్టయితే పక్కన మీకు గ్లాస్ విండోస్ స్లైడ్ డోర్స్ టైప్లో ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి, సో అదేవిధంగా ఎంట్రన్స్ మీకు టేకు గుమ్మాలండి. మీరు ఇక్కడ తలుపు చూడవచ్చు. ఓకేనండి, ఫినిషింగ్ అంతా కూడా కంప్లీట్ అయ్యింది. ఓకేనండి, లోపలికి రండి. మీరు లోపలికి వచ్చి చూసుకున్నట్టయితే ఎంట్రన్స్ మీకు టీవీ యూనిట్ కనిపిస్తుందండి. ఓకేనండి, టీవీ యూనిట్ కనిపిస్తుంది. ఇది కూడా మీకు పైన లైటింగ్స్ లైటింగ్స్తో పాటు చక్కగా ఫినిష్ చేశారు. సుమారుగా సిక్స్టీ ఇంచెస్ టీవీ మీకు చక్కగా పడుతుందండి. సిక్స్టీ కంటే పెద్దదే మీకు పట్టచ్చు. కింద గ్రానైట్ ప్లాట్ఫామ్ ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా కింద మీకు స్టోరేజ్ బాక్సెస్ ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా ఈ సైడ్ కూడా ఇచ్చారు. ఓకేనండి, ఇక్కడ కూడా గ్రానైట్ ప్లాట్ఫామ్ ఇచ్చారు. కింద చూసుకున్నట్టయితే two by two tiles, white tiles ఇవ్వడం జరిగిందండి. ఓకే, వీటితో పాటు మీకు డైనింగ్ డైరెక్ట్గా అంటే ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి ఇది. ఇక్కడ చూసుకున్నట్టయితే డైనింగ్ హాల్కి మెయిన్ హాల్కి కనెక్టివిటీగా ఉందండి. ఇది ఎల్ షేప్లో ఉన్నటువంటి హౌస్ కాదండి, ఇది డిజైన్ మారుతుంది. మీరు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వీడియో చూస్తే కనుక మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఓకేనండి, సో ఇది డైనింగ్ హాలు, అది మెయిన్ హాల్ అనమాట. ఇది ఇక్కడ చూసుకున్నట్టయితే మీకు కిచెన్ ఓపెన్ కిచెన్ టైప్లో ఉంటుందండి. గ్రానైట్ ప్లాట్ఫామ్తో మీకు ఇక్కడ ఫినిష్ చేశారు. కొంచెం చిన్నగా అనిపించవచ్చండి, అంటే మీకు వేరే హౌసెస్ మనం పెట్టిన హౌసెస్లో దాంతో కంపేర్ చేసుకుంటే ఈ హౌస్ కొంచెం కిచెన్ అయితే కొంచెం చిన్నగా అనిపిస్తుందండి, డైనింగ్ హాల్ పెద్దగా అనిపిస్తుంది. ఓకేనండి, యాజ్ పర్ వాస్తు కట్టారు. ఓకేనండి, అదేవిధంగా మీకు ఇక్కడ all type of connections regarding kids కిచెన్కి సంబంధించి అన్నీ ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి, అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్టయితే మీకు వస్తువులు పెట్టుకోవడానికి, ఐటమ్స్ పెట్టుకోవడానికి స్పేస్ ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ ఎలక్ట్రికల్ పోర్ట్స్ కూడా రెండు ఇచ్చారు. అదేవిధంగా ఇక్కడ కూడా రెండు ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి, అక్కడ చూసుకున్నట్టయితే మీకు వాటర్ ఫిల్టర్కి సంబంధించి పోర్ట్ ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి, ఎగ్జాస్ట్ ఫ్యాన్ సౌకర్యం కూడా ఇవ్వడం జరిగిందండి ఆ చివర. ఓకేనండి, అదేవిధంగా ఆల్మోస్ట్ ఎయిట్ ఫీట్ వరకు కూడా టైల్స్ ఇవ్వడం జరిగిందండి. వెంటిలేషన్కి ఒక విండో కూడా ఇచ్చానండి. కొంచెం కిచెన్ అయితే మీకు చిన్నగా అనిపించవచ్చండి, ఎందుకంటే ఎందుకంటే ప్రోస్ కాన్స్ కూడా నేను చెప్పాలి. ఎందుకంటే ఏవైతే ఉన్నాయో ఏవైతే ఇవ్వలేదు అనేది కూడా నేను చెప్పాలి. ఎప్పుడు కూడా ఏమున్నాయో అవే నేను చెప్పడం కాదండి. కొంచెం ఈ విధంగా చూసుకున్నట్టయితే మాడ్యులర్ కిచెన్ అండి. ఓకేనండి, ఇవి క్లోజ్ చేసుకోవాలి. అదేవిధంగా ఇవి తీ తర్వాత ఇవి తీసుకోవాలనుకుంటే ఈ విధంగా తీసుకోవాలి. ఓకేనండి, లోపలైతే ఒక మనిషి పట్టడానికి మాత్రమే స్పేస్ ఉంది. ఓకేనండి, ఇది ఒకటి చిన్న ఇబ్బందికరమైనటువంటి విషయం. ఓకేనండి, అదేవిధంగా మరి ట్యాప్ చూసుకున్నట్టయితే మీకు ఏ విధంగా కావాలనుకుంటే ఆ విధంగా తిప్పుకునే విధంగా మీకు ఇవ్వడం జరిగిందండి. ఓకేనండి, సో ఇది కిచెను. పైన చూసుకున్నట్టయితే కిచెన్ పైన మీకు స్టోరేజ్ బాక్సెస్ ఇవ్వడం జరిగింది అనమాట. ఓకేనండి, ఇక్కడ చూసుకున్నట్టయితే చక్కగా అన్ని వస్తువులు పెట్టుకోవడానికి స్పేస్ ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ కూడా వస్తువులు పెట్టుకోవచ్చు, ఈ సైడ్ కూడా వస్తువులు పెట్టుకోవచ్చు, ఇక్కడ గ్యాస్ పై పెట్టుకోవచ్చు. ఓకేనండి, బండ కనెక్షన్ కింద పెట్టుకోవచ్చు. ఓకేనండి, ఇక్కడ పైప్ కనెక్షన్ ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా సింక్ అంటే ఎటు కావాలనుకుంటే అటు తిప్పుకోవచ్చు. ఓకేనండి, అన్ని ఆల్ టైప్ ఆఫ్ పోర్ట్స్ ఇవ్వడం జరిగిందనమాట, ఎలక్ట్రికల్ పోర్ట్స్. ఓకేనండి, వెంటిలేషన్ విండో ఇవ్వడం జరిగిందండి, ఎగ్జాస్ట్ ఫ్యాన్ సౌకర్యం వచ్చిందండి. అదేవిధంగా ఇక్కడ కిచెన్లో పైన కూడా లైట్స్ ఇచ్చారు. ఓకే అండి, సో కిచెన్కి ఆనుకొని మనకి పూజా మందిర్ కూడా ఇవ్వడం జరిగిందండి. మీకు ఇక్కడ చూసుకున్నట్టయితే గ్రానైట్ ప్లాట్ఫామ్తో ఇక్కడ పటాలు పెట్టుకోవడానికి ఇవ్వడం జరిగిందనమాట. అదేవిధంగా ఇక్కడ దానికి సంబంధించిన సామాగ్రి కానివ్వండి, పూజ సామాగ్రి కానివ్వండి, అవన్నీ కూడా ఇక్కడ పెట్టుకోవచ్చు. లైట్, అదేవిధంగా వెంటిలేషన్ ఓకే ఇవ్వడం జరిగిందండి. రెండు లైట్స్ ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా ఇక్కడ కరెంట్ కోటింగ్స్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. దీంతో పాటు ఇక్కడ చూసుకున్నట్టయితే మీకు విండో కూడా చక్కగా డిజైన్ చేశారు పూజ పూజా మందిర్కి సంబంధించి. ఓకేనండి, ఇది క్లోజ్డ్ అండి, క్లోజ్ చేసుకోవచ్చు పూజా మందిర్ ఎప్పటికప్పుడు కావాలనుకుంటే, కావాలనుకున్నప్పుడు మనం ఓపెన్ చేసుకోవచ్చు. ఓకేనండి, నెక్స్ట్ ఫేసింగ్లో మనకి మరొక తలుపు కూడా ఇవ్వడం జరిగిందండి. ఇది డైనింగ్ ఏరియా అనమాట. ఇక్కడ చూసుకున్నట్టయితే మీకు సేఫ్టీ గ్రిల్స్, అదేవిధంగా మస్కిటో మెస్ కూడా ఇవ్వడం జరిగిందండి. గ్లాస్ విండో కూడా ఇవ్వడం జరిగింది అనమాట. హై క్వాలిటీ చాలా బాగుందండి, చాలా స్ట్రాంగ్గా ఉంది. ఓకేనండి. అదేవిధంగా పైన సీలింగ్ కూడా చూసుకున్నట్టయితే చక్కగా కలర్ ప్లెయిన్గా ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. అంటే మరీ హై పిచ్ కలర్స్ కాకుండా ప్లెయిన్గా ఇవ్వడం జరిగిందండి. Yellow and white, light white అనేది దీంట్లో మిక్స్ చేయడం జరిగిందనమాట. ఓకే అండి. అదేవిధంగా మరి హ్యాండ్ వాష్ ఆఫ్టర్ ఫుడ్ తీసుకున్న తర్వాత ఇక్కడ హ్యాండ్ వాష్కి ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. మరి డిన్నర్కి సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడ పెట్టుకోవచ్చు. ఓకేనండి. ప్లేట్స్ కానివ్వండి, ఫుడ్ ఐటమ్స్ కానివ్వండి, స్వీట్స్ కానివ్వండి, హాట్స్ హాట్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఇందులో పెట్టుకోవచ్చు. ఓకేనండి. సో ఇప్పుడు చూసుకున్నట్టయితే ఇదంతా కామన్ ఏరియా అండి. ఇప్పుడు రెస్ట్ రూమ్స్ కానివ్వండి, బెడ్రూమ్స్ కానివ్వండి చూపిస్తాను. ఓకేనండి. మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తాను. మాస్టర్ బెడ్రూమ్ చూసుకున్నట్టయితే చాలా అంటే చాలా స్పేసెస్గా ఉందండి. సిక్స్ ఇంటూ సిక్స్ మంచం వేసుకున్నా కూడా మీకు చుట్టూరు స్పేస్ బ్రహ్మాండంగా ఉంది. ఓకేనండి. కబోర్డ్స్ కూడా క్వాలిటీగా ఇవ్వడం జరిగిందండి. పెద్ద కబోర్డ్స్ అండి, చాలా పెద్దవి. ఓకేనండి. ఇక్కడైతే మీరు ఒక డ్రెస్సింగ్ టేబుల్ టైప్లో ఇక్కడ ఒక మిర్రర్ ఒకటి, పెద్దది మిర్రర్ ఏర్పరచుకొని ఇక్కడ కొంచెం ప్లాట్ఫామ్ ఒకటి ఫిక్స్ చేసుకొని ఇక్కడ మీరు సామాగ్రి అంతా కూడా పెట్టుకోవచ్చు. అంటే మీరు మేకప్కి సంబంధించి కానివ్వండి, రెడీ అవ్వడానికి అంటే కూడా ఇందులో సెట్ చేసుకోవచ్చు. ఓకే అండి. అదేవిధంగా బీరో పెట్టుకోవడానికి స్పేస్ అండి. బీరువా పెట్టుకోవడానికి స్పేస్ చాలా పెద్దగా ఇచ్చారండి, చాలా పెద్దదనమాట. ఓకేనండి. అదేవిధంగా మీరు వాష్ చేసుకున్నప్పుడు కూడా, రూము తడిగుడ్డ పెట్టుకున్నప్పుడు కూడా మీకు వాటర్ అనేది బీరువాకి టచ్ అవ్వదు. అదేవిధంగా మీ వస్తువులకి టచ్ అవ్వదండి. ఎందుకంటే కొంచెం ప్లాట్ఫామ్ పైకి పెంచడం జరిగింది అనమాట. ఓకేనండి. సో అదేవిధంగా అటాచ్డ్ బాత్రూమ్ అండి. అటాచ్డ్ బాత్రూమ్ చూసుకున్నట్టయితే ఇక్కడ సెపరేట్గా మీకు ఇక్కడ ఒక హ్యాండ్ వాష్ కూడా ఇవ్వడం జరిగిందండి. అంటే ఇక్కడ మీరు బ్రష్ చేసుకోవచ్చు. ఓకేనండి. ఇక్కడ బ్రష్ చేసుకోవచ్చు, కావాలనుకుంటే ఇక్కడ రెడీ అవ్వచ్చు. ఇక్కడ ఒక కర్టెన్ వేసుకోను, లేకపోతే ఏదైనా గ్లాస్ టాప్లో టైప్లో పెట్టుకొని ఇక్కడ మీరు బట్టలు చేంజ్ చేసుకోవచ్చు. తర్వాత బెడ్రూమ్లోకి రావచ్చు. ఓకేనండి. అదేవిధంగా ఇక్కడ మరి అటాచ్డ్ బాత్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ లోపలికి ఉంటుంది అనమాట. ఓకేనండి. సో ఇది ఇక్కడ చూసుకున్నట్టయితే మీకు షవర్ కోటింగ్స్ కానివ్వండి, అదేవిధంగా గీజర్ కోటింగ్స్ కానివ్వండి, వెంటిలేషన్ కానివ్వండి, అన్నీ బాగున్నాయండి. ఓకే. సో వెస్ట్రన్ టైప్లో ఉన్నటువంటి బాత్రూమ్. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్టయితే మీకు ఒక పెద్ద హోటల్స్లో ఉండేటువంటి విధంగా చక్కగా మీరు హాట్ వాటర్కి, నార్మల్ వాటర్కి కొన్ని చోట్ల సెపరేట్గా ట్యాప్స్ ఇస్తారు. ఇక్కడ సేమ్ ఒకటే ట్యాపు, మీరు హాట్ అయితే హాటు, లేదైతే కూల్ అయితే కూల్, ఈ విధంగా మీరు తిప్పుకోవచ్చు. మీకు మొత్తం కూడా ఒకటే ట్యాప్లో నుంచి వస్తుంది. ఓకేనండి. సో అదనమాట. సో అదేవిధంగా ఆల్మోస్ట్ ఎయిట్ ఫీట్ వరకు కూడా టైల్స్ ఇవ్వడం జరిగిందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్కి ఉన్నటువంటి అటాచ్ బాత్రూంలో ఉన్న స్పెసిఫికేషన్స్ అండి. ఓకేనండి. అదేవిధంగా పైన సీలింగ్ కూడా చూడండి. సీలింగ్ కూడా చూసుకున్నట్టయితే మొత్తం ఎంటైర్ హౌస్ అంతా కూడా లైట్ కలర్స్తో ఇవ్వడం జరిగిందండి. అంటే అంత హెవీ కలర్స్ ఏమీ ఇవ్వలేదండి. ఓకేనండి. అదేవిధంగా మరి మాస్టర్ బెడ్రూమ్ చూసారు. అదేవిధంగా కిడ్స్ బెడ్రూమ్ చూద్దామండి. కిడ్స్ బెడ్రూమ్ ఏ విధంగా ఉందంటే చాలా స్పేసియస్గా ఉందండి. సో సిక్స్ ఇంటూ సిక్స్ మంత్స్ వేసుకోవచ్చు. చక్కగా కబోర్డ్స్ కూడా బ్రహ్మాండంగా, అంటే పెద్ద కబోర్డ్స్ అండి, మీరు ఇక్కడ గమనించవచ్చు, చాలా పెద్దగా ఉన్నాయి. వస్తువులన్నీ పెట్టుకోవచ్చు. ఇందులో ఇక్కడ చూసుకున్నట్టయితే ఆ మిర్రర్ ఇక్కడ ఫిక్స్ చేసుకోవచ్చు అండి. ఇది డ్రెస్సింగ్ టేబుల్ టైప్లో వాడుకోవచ్చు. లేదు అంటే వస్తువులు ఏదైనా పెట్టుకోవాలనుకుంటే మీరు పెట్టుకోవచ్చు అనమాట, రెడీ అవ్వచ్చు. ఓకే అండి. సో ఇక్కడ వచ్చేసేసి మీరు బీరో పెట్టుకోవడానికి సెపరేట్గా స్పేస్ అంటే ఇవ్వలేదు, ఎందుకంటే కిడ్స్ బెడ్రూమ్లో బీరో ఒక ఆప్షన్ అనేది అవసరం లేదు. ఓకే అండి. అదేవిధంగా విండో ఇవ్వడం జరిగిందండి. పైన కూడా చూసుకున్నట్టయితే ఆ సీలింగ్ నామినల్గా బాగుంది. ఒక ఫోర్ లైట్స్ అయితే డిజైన్ చేశారు. మధ్యలో మీకు ఫ్యాన్ సౌకర్యం ఇవ్వడం జరిగింది అనమాట. అదేవిధంగా ఏసీ పోర్టింగ్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఓకే అండి. సో చూడటానికి చాలా లగ్జరీగా ఉందండి. కాకపోతే దీనికి అటాచ్డ్ బాత్రూమ్ అయితే లేదు, కామన్గా ఇచ్చారండి ఇక్కడ. ఓకే అండి. ఇది కూడా చూసుకున్నట్టయితే చాలా స్పేసెస్గా ఉంది. సో ఆల్మోస్ట్ మాస్టర్ బెడ్రూమ్లో ఉన్నటువంటి స్పెసిఫికేషన్స్ అన్నీ కూడా ఇందులో ఉండడం జరిగింది అనమాట. ఓకే అండి. ఇక్కడ కూడా దీనికి సపరేట్గా సింక్ ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ మీరు బ్రష్ చేసుకోవచ్చు. ఓకే అండి. ఆల్మోస్ట్ మాస్టర్ బెడ్రూమ్లో మీకు ఏవైతే చెప్పానో అవే ఉన్నాయండి. ఓకేనండి. సో ఇదండి, ఇది కిడ్స్ బెడ్రూమ్. సో మీరు హాల్, మెయిన్ హాల్ చూసారు, డైనింగ్ హాల్ చూసారు, అదేవిధంగా కిచెన్ చూసారు, పూజ గది చూసారు, అదేవిధంగా మాస్టర్ బెడ్రూము, అటాచ్డ్ బాత్రూము, అదేవిధంగా కిడ్స్ బెడ్రూము, అదేవిధంగా కామన్ బాత్రూమ్, ఇవన్నీ కూడా మీరు చూడడం జరిగింది. ఇదంతా కూడా నూట యాభై నాలుగు గజాల్లో కట్టినటువంటి తూర్పు ఫేసింగ్ హౌస్ అండి. డిటిసిపి అప్రూవ్డ్ లేఅవుట్లో కట్టినటువంటి బిల్డింగ్ అనమాట. దీనికి ముప్పై ఐదు లక్షల వరకు మినిమం శాంక్షన్ పవర్ అనేది ఉండడం జరిగిందండి. మీకు కొనే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఏదన్నా ఇంకా లోన్ కావాలనుకుంటే ఎక్స్ట్రా వచ్చే అవకాశం కూడా ఉందన్నమాట. దీని ఎగ్జాక్ట్ లొకేషన్ నేను అన్నీ చెప్తాను, ప్రైస్ కూడా నేను ఆన్ ఏ కాల్ చెప్తానండి. సో వీలైతే నేను మ్యాక్సిమం తమ్మునేల్ పెట్టడానికి నేను ట్రై చేస్తాను. ఓకే అండి. సో దీనికి అన్ని అప్రూవల్స్ ఉన్నాయి. అదేవిధంగా రెడీ టు మూవ్ అండి. మీరు కొనాలనుకుంటే కనుక డైరెక్ట్గా ఫ్యామిలీ మెంబర్స్తో వచ్చి మీరు చూసి తీసుకోవచ్చు. మీకు ఏదన్నా లోను శాంక్షన్ కావాలనుకుంటే ప్రీ అప్రూవ్డ్ బ్యాంక్స్ మనకి రెడీగా లోన్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాయండి. ఓకే అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించి ఇంకా మీకు డీటెయిల్ కావాలనుకుంటే నన్ను కాంటాక్ట్ చేయండి. నా నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి. నా number double nine triple six nine two three nine six. ఆ నెంబర్ కాల్ చేస్తే నేను మీకు అందుబాటులోకి వచ్చి సర్వీస్ ఇస్తాను. ఈ రియల్ ఎస్టేట్ పార్ట్తో పాటు నేను లోన్ సర్వీస్ కూడా చేస్తూ ఉంటాను. Home loans, personal loans, construction loans, B Pharm housing loans ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాను. వీటికి సంబంధించి కూడా మీకు ఏదన్నా సర్వీస్ కావాలనుకుంటే కాంటాక్ట్ చేయండి, నేను మీకు అందుబాటులోకి వచ్చి సర్వీస్ ఇస్తాను. ఓకేనండి. అదేవిధంగా మన Eluru లో ఉన్నటువంటి ఈ Budget Mama Group అనే సంస్థ ద్వారా మేము ఎన్నో సర్వీసులు అందిస్తూ ఉన్నాం. అదేవిధంగా వేరే ఇతర ప్రాంతాల వాళ్ళు కూడా మాకు కాంటాక్ట్ చేసి మాకు అక్కడ కూడా కావాలని అడుగుతూ ఉన్నారు. వారి కోసమని నిదానంగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. అదేవిధంగా చాలామంది నాకు వాట్సాప్ కావాలని అడుగుతూ ఉంటున్నారండి, ప్రాపర్టీ అప్డేట్స్. సో వాళ్ళ కోసమని సెపరేట్గా WhatsApp ఛానల్ లింక్ ఇవ్వడం జరిగిందనమాట. సో ఆ WhatsApp ఛానల్ లింక్ నేను ప్రతి వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుందండి. ఆ WhatsApp ఛానల్ లింక్ ద్వారా మీరు క్లిక్ చేసి పైన ఫాలో అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేస్తే కనుక ఏ ప్రాపర్టీ ఉంది, ఏ ప్రాపర్టీ లేదు, అదేవిధంగా ప్రాపర్టీ అప్డేట్స్ అన్నీ కూడా నేను అందులో పెడతా ఉంటాను. అదేవిధంగా ప్రాపర్టీ ఏది ఉంది ఏది అవ్వలేదు అనేది డైరెక్ట్గా యూట్యూబ్ తమ్నైల్ మీద మీరు గమనించవచ్చు. ఓకేనండి.
రిమైనింగ్ సోషల్ మీడియాలో నేను అప్డేట్ చేయలేను, కానీ యూట్యూబ్లో మాత్రం అప్డేట్ చేస్తాను, వాట్సాప్ ఛానల్ ద్వారా అప్డేట్ ఇస్తాను. ఓకేనండి. సో ఇది మీరు ఫాలో అయ్యి మా అప్డేట్స్ తెలుసుకోవాలని కోరుకుంటున్నాను. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ అందరికీ షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. సో మీ సపోర్టు, సహకారం కూడా మాకు ఉండాలని, మీ ఆశీర్వాదాలు ముఖ్యంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. Thank you so much.